శ్రీ మహావిష్ణువు యొక్క పుణ్యక్షేత్రాలు మొత్తం నూట ఎనిమిది. కానీ ఇందులో మనం మొత్తం నూట ఆరు పుణ్యక్షేత్రాలు మాత్రమే దర్శించుకోగలం. మిగతా రెండు మనం బ్రతికుండగా దర్శించుకోలేం. ఎందుకంటే ఈ చివరి రెండు పుణ్యక్షేత్రాలు మన భూమిపై లేవు. ఇంకొక విషయం ఏంటంటే ఈ రెండు విష్ణు క్షేత్రాలు మనం దర్శించుకోవాలంటే ఒక్కో దానికి ఒక్కొక్క ప్రత్యేకమైన షరతులు ఉన్నాయి. మరి ఈ రెండు పుణ్యక్షేత్రాలు ఎక్కడ ఉన్నాయి? మన భూమిపై ఉన్న ఈ విష్ణు క్షేత్రాల్లో కొన్నింటికి గల అత్యంత ఆశ్చర్యకరమైన విషయాలతో పాటు వాటి ప్రత్యేకతలను చూద్దాం పదండి. శ్రీ మహావిష్ణువు యొక్క మొట్టమొదటి దివ్యక్షేత్రం తమిళనాడులోని తిరుచిరాపల్లిలో శ్రీరంగంలోని శ్రీరంగనాథుని ఆలయం. ఇది ప్రపంచంలోనే పూజాధికారులు నిత్యం జరుపుకునే అతిపెద్ద దేవాలయం. కానీ దీనికంటే పెద్ద దేవాలయం ఒకటి ఉందని మీకు తెలుసా? అదే కంబోడియాలోని యాంకోర్వాట్ విష్ణు దేవాలయం. ఇదే ప్రపంచంలోని అతిపెద్ద విష్ణు దేవాలయం. కానీ ఇది ప్రస్తుతం శిథిలావస్థలో ఉంది. దీనిని కాంబోజరాజు సూర్యవర్మన్ నిర్మించాడు. ఈ కాంబోడియాను పూర్వం కాంబోజ దేశం అని పిలిచేవాళ్ళు. కానీ కాలక్రమంగా ఇప్పుడు కంబోడియాగా పిలుస్తున్నారు. ఇంకో ఆశ్చర్యాన్ని కలిగించే ఇంకొక విష్ణు క్షేత్రం తిరుక్కన్నమంగై. కుంభకోణంలో గల ఈ దేవాలయంలో స్వామివారిని మహర్షులు తేనెటీగల రూపంలో ఆరాధించారట. అందుకని నేటికి అక్కడ ఆలయంలో తేనెగూటికి కూడా ఆరాధన చేస్తారు. ముఖ్యంగా ఇక్కడ ఒక రాత్రి నిద్రించిన మోక్షం లభిస్తుందని ప్రసిద్ధి చెందింది. ఇంకో ఆశ్చర్యాన్ని కలిగించే విష్ణుక్షేత్రం వైదీశ్వరన్ కోయిల్. తంజావూరులోని ఈ దేవాలయంలో ఒక పన్నెండు మంది పండితులు తమ వంశపారంపర్యంగా సంక్రమించిన తాళపత్రాల ఆధారంగా చేతి బొటనవేలు ముద్రల ఆధారంగా మానవుల భూత భవిష్య వర్తమానాలను చెప్పే పద్ధతి ఈ ఒక్క గ్రామంలో మాత్రమే ఉంది. దీన్నే నాడీ జోస్యం అంటారు. అయితే ఈ నాడీ జోస్యాన్ని కర్ణాటకలోని కోడిమిట అనే గ్రామంలో కూడా చెప్తారట. ఇక్కడికి మన దేశంలో అతి ముఖ్యమైన వాళ్ళు వెళ్ళారని చెప్తారు. ఫ్రెండ్స్, ఎన్నో వింతలు విశేషాలు కలిగిన తిరుమల తిరుపతి దేవస్థానం అది మన ఆంధ్రప్రదేశ్లో గల ఈ దేవాలయంలో స్వయంభువుగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల కింద నుండి సాక్షాత్తు వైకుంఠంలో ప్రవహించే అతి పవిత్రమైన విరజా నది ప్రవహిస్తుందని చెప్తారు. ఆలయంలోని అద్దాల గదిలో గల బంగారు తాపడం చేసిన బావిలో ఈ విరజానది నీరు ప్రవహిస్తుందని, అందుకే ఈ బావులలో నీరు అతి పవిత్రమైందని స్వామివారి అభిషేకాలకు వాడతారు. ఫ్రెండ్స్, తర్వాతది తిరువనంతపురంలోని శ్రీ అనంత పద్మనాభస్వామి దేవాలయం. ఈ విష్ణు క్షేత్రంలోని భూగర్భ గదుల్లో అంతులేని సంపద నిక్షిప్తమై ఉందని, ఇప్పటికీ తెరవని ఒక గదికి అప్పటి మునులు శాస్త్రోక్తంగా నాగబంధం విధించారని, అది తెరిస్తే అరిష్టమని తెరవాలని కూడా ప్రయత్నించలేకపోయారని చెప్తారు. అయితే ఈ స్వామి వెలిసిన విధానం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అది ఎలాగంటే, తాళపత్ర గ్రంథాల ఆధారంగా కలియుగం ప్రారంభమైన తొమ్మిది వందల యాభైవ రోజున దివాకరుడనే ముని శ్రీ మహావిష్ణువుకై తపస్సు చేయగా ఆ విష్ణుమూర్తి ఒక రెండు సంవత్సరాల చిన్న బాలుడి రూపంలో ప్రత్యక్షం కాగా ఆ ముని స్వామి మోహన రూపానికి తన్మయుడై తన వద్దే ఉండిపోమ్మని చెప్తాడు. అందుకు ఒప్పుకున్న స్వామి ఒక షరతు విధిస్తాడు. అది ఏంటంటే, నన్ను అత్యంత ప్రేమగా చూసుకోవాలని, అది జరగని నాడు నేను వెళ్ళిపోతానని చెప్తాడు. కాకపోతే ఒకరోజు బాలుని రూపంలో ఉన్న ఆ స్వామిని ముని కోపగించుకోగా ఆడిన మాట తప్పాడని భావించి నేను వెళ్ళిపోతున్నాను, నన్ను చూడాలని అనిపిస్తే అరణ్యంలోకి రమ్మని చెప్పి అదృశ్యమవుతాడు ఆ రెండు సంవత్సరాల బాలుడు. తన తప్పు తెలుసుకున్న ముని స్వామిని తలుస్తూ అడవికి చేరగానే ఒక్క క్షణం పాటు కనిపించిన ఆ బాలుడు ఒక మహావృక్షంలాగా నేలపై ఒరిగి శేషశయనుడిగా ఉండి శ్రీ మహావిష్ణువు రూపంలో కనిపిస్తాడు. అంత భారీ శరీరం సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరం వ్యాపించగా తల తిరువళ్ళం అనే గ్రామంలో, పాదములు త్రిప్పాపూర్ అనే గ్రామంలో కనిపిస్తాయి. అంతటి భారీ విగ్రహ రూపాన్ని మానవ మాత్రులు దర్శించలేరని దయచేసి కనువిందు చేసే రూపంలో అవతరించమని ప్రార్థించగా ప్రస్తుత పద్మనాభస్వామిలాగా అవతరించాడు స్వామి. మరొక విశేషమైన ఆలయం వరదరాజ పెరుమాళ్ ఆలయం. అదే మన కంచి. ఇక్కడే గుడిలోని పైకప్పులో బంగారు బల్లి, వెండి బల్లులు ప్రతిష్ఠించబడ్డాయి. ఇంకో విచిత్రమైన విషయం ఏంటంటే గుడిలోని ప్రధాన రాతి విగ్రహం కాకుండా అత్తి చెట్టు చెక్కతో చేసిన వరదరాజస్వామి చెక్క విగ్రహాన్ని ఒక రహస్య గదిలో నీటి కింద భద్రపరచబడి ఉంటుంది. ఈ చెక్కతో చేసిన విగ్రహాన్ని నలభై సంవత్సరాలకు ఒకసారి పూజ కోసం బయటికి తీస్తారు. నలభై ఎనిమిది రోజుల పాటు ఉత్సవాలు జరిపిన తర్వాత మళ్ళీ దానిని ఇంకో నలభై సంవత్సరాల పాటు నీటి కింద భద్రపరుస్తారు. విగ్రహాన్ని భద్రపరిచిన తర్వాత అక్కడి కోనేరు నింపడానికి వరుణదేవుడు భారీ వర్షాన్ని కురిపిస్తాడని నమ్ముతారు. మరొక విశేషమైన విష్ణుక్షేత్రం ఉలగలంద పెరుమాల్ విష్ణుక్షేత్రం. విష్ణుదేవుని అవతారమైన వామనుడు రాక్షసరాజు మహాబలి అహంకారాన్ని అణిచివేసేందుకు ఇక్కడ వెలిశారని చెప్తారు. అదే త్రివిక్రమ రూపం. తరువాతి విష్ణుక్షేత్రం తిరువిడవెందై. గాల్వ మహర్షి యొక్క మూడు వందల అరవై ఐదు మంది కన్యలను ఒక్కొక్కరిని ఒక్కొక్క రోజున స్వామివారు కళ్యాణం చేసుకోవడం వల్ల నిత్య కళ్యాణుడిగా పేరు వచ్చింది. విష్ణుదేవుడు ఈ మూడు వందల అరవై ఐదు మంది కన్యలను ఒకే కన్యగా చేసి తన ఎడమవైపు నిలుపుకోవడం వల్ల తిరువిడవందై అనే పేరు పొందింది. మరొక గొప్ప మహిమగల విష్ణుక్షేత్రం తిరుక్కడిగై. ఈ విష్ణుక్షేత్రం తిరుత్తని దగ్గర ఉన్న చోళంగిపురంలో ఉంది. ఇక్కడ ఇంత గొప్ప మహిమంటే ఈ స్వామివారి ఆలయంలో ఆంజనేయ స్వామి చతుర్భుజములతో శంఖ చక్రములతో వెలిసి ఉన్నాడు. ఈ ఆలయం గొప్పతనం ఏంటంటే ఇక్కడ దీర్ఘవ్యాధులు, మానసిక వ్యాధులు, గ్రహ పీడితులు స్వామివారిని ప్రార్థించడం చేతనే స్వస్థులుగా మారుతారని ఇప్పటికీ వేలాది బాధితులు ప్రార్థనలు చేస్తుంటారని చెప్తారు. తరువాత తిరు అయోధ్య. ఇది మనందరికీ తెలిసిన అయోధ్యలోని ప్రస్తుత ఆలయానికి ముందున్న శ్రీ మహావిష్ణు క్షేత్రం. మరొక ముఖ్యమైన విష్ణుక్షేత్రం నైమిషారణ్యం. ఇది ఉత్తరప్రదేశ్లో ఉన్న విష్ణుక్షేత్రం. వేదవ్యాసుడు మహాభారతాన్ని ఇక్కడే రచించాడని, శౌనకాది మునులకు సూత మహర్షి అన్ని పురాణాలను ఇక్కడే ఉపదేశించాడని చెప్తారు. మరో మహావిష్ణుక్షేత్రం ద్వారక. ఈ విష్ణుక్షేత్రం కళ్యాణ నారాయణుడి పేరున ప్రసిద్ధి చెందింది. ఈ శ్రీకృష్ణుని ఆలయం శ్రీకృష్ణుడు ద్వారకను సముద్రంలో విశ్వకర్మ చేత నిర్మింపజేశాడని, ఈ ద్వారకా నగరం సముద్ర గర్భంలో ఇంకా ఇప్పటికీ మునిగి ఉందనే నమ్ముతారు. ఫ్రెండ్స్, ఇక మన భూమిపై లేని, మనం బ్రతిగుండగా చూడలేని ఆ రెండు దివ్యక్షేత్రాల గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది విష్ణుదేవుని నిలయమైన వైకుంఠంలో ఉంది. అదే పాలసముద్రంలోని క్షీరాబ్దినాథుడనే విష్ణుక్షేత్రం. ఇది దేవతలు సనక సనందాదులకు, మహామునులు యోగ తపస్సులచే వైకుంఠం చేరేవారికి మాత్రమే దర్శించడానికి వీలు కలుగుతుంది. ఇక చిట్ట చివరిది అయిన పరమపదనాథుడు అనే విష్ణు క్షేత్రం వైకుంఠంలోని పరమపదంలో ఉంది. ఇది ఒక మోక్షం పొందిన వాళ్ళకి మాత్రమే దర్శించడానికి వీలు కలుగుతుంది. ఫ్రెండ్స్, మీకు తెలిసిన తెలుగు రాష్ట్రాల్లోని ఇతర విష్ణు క్షేత్రాల పేర్లు ఏవైనా ఉంటే కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే బెల్ ఐకాన్ని మాత్రం ప్రెస్ చేయండి. Stay tuned to for more interesting videos. Thanks for watching.